ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 11వ వచనం. అయితే 11వ వచనం 10, 11 కలిసి ఉంటాయి. కొంచెం చదివి సహాయం చేయండి. ప్రభువా మా దేవా అనే దగ్గర నుంచి.
ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించి
నీవు సమస్తమును సృష్టించితివి.
నీ చిత్తమును బట్టి అవి ఉండెను.
నీ చిత్తమును బట్టి అవి ఉండెను.
దానిని బట్టి సృష్టింపబడెను.
దానిని బట్టే సృష్టించబడెను.
కనుక నీవే మహిమ, ఘనత, ప్రభావం పొందనర్హుడు అని చెప్పుచు.
కనుక నీవే మహిమ, ఘనత, ప్రభావము
పొందనర్హుడు అని చెప్పుచు.
పొందనర్హుడని చెప్పుచు.
తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసెను.
తమ కిరీటములను ఆ సింహాసనం మీద వేసిరి. యాక్చువల్గా ఇక్కడ చూస్తే కేవలం ఇక్కడ ఏమంటున్నాడు? నీ సమస్తము సృష్టించితివి, నీ చిత్తమును బట్టే అవి ఉండెను. అంటే మన ప్రభు అయిన దేవుని చిత్తమును బట్టే మనము ఎగ్జిస్ట్ అయి ఉంటున్నాము. మన సొంత దేశం, సొంత కార్యాల వల్ల అయితే ఏ మాటకి ఏ మట్టుకు కాదు. కాబట్టి అటువంటి దేవుణ్ణి మనం స్తుతించేటప్పుడు మనం ఏ విధంగా స్తుతించాలి, ఏ విధంగా మనం ఆయన్ని ఘనపరచాలి అనేది చూసినట్లయితే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని ఈ లోకం పాపం నుంచి విమోచించటానికి ఆయన ఏం చేశాడు? తన సమస్తంను వీడి ఎక్కడికి వచ్చాడు? ఈ లోకానికి, భూమి మీదకి వచ్చాడు. ఎందుకు? మనల్ని రక్షింపజేయడానికి. అదే రీతిగా మనము మన ప్రభువుని ఆయన్ని కొనియాడడానికి, ఆయన కీర్తించడానికి మనం ఎక్కడ చేరాలి? ఆయన చెప్పిన రీతి ఒక చిన్న మందగా చేరి మనం ఏం చేయాలి? మన యొక్క స్తుతి సమర్పణ ఆయనకి చేరాలి. అంత గొప్ప ప్రభు మన గురించి అన్ని వీడి ఈ లోకానికి వచ్చినప్పుడు మనల్ని రక్షింప చేయడానికి, మనల్ని సృష్టించిన ప్రభు, మనకి జీవితం ఇచ్చిన ప్రభు కొరకు మనం ఏం చేయలేమా? మనము ఆయన కొరకు మన సమయాన్ని వెచ్చించాలి. ఆయన కొరకు మన యొక్క మనము ఆయన్ని ఎలా స్తుతించాలి అనేది మన యొక్క మనల్ని మనం పరిశీలించుకుంటే ఇక్కడ ఏమంటాడు ప్రకటన గ్రంథంలో? వారు వారి యొక్క కిరీటములన్నీ ఆయన సింహాసనం ముందు ఉంచిరి. కిరీటము దేనికి సాదృశ్యం? ఒక ఒక హోదా, ఒక ఘనత, ఒక పవర్, అథారిటీకి మన కిరీటాన్ని మనం సూచనగా చూస్తాం. అటువంటిది సమస్తం కిరీటం ఎక్కడ ఉంటుంది? చేతిలో కానీ, భుజము మీద కానీ, మన నడుము మీద కానీ ఉండదు. అది శిరస్సు మీద ఉంటది. అంటే సమస్తముకి పైన ఉంటది. కాబట్టి అటువంటి కిరీటాన్ని వారు ఎక్కడ ఉంచారు? ఆయన యొక్క సింహాసనం ముందు తీసి ఉంచారు. అంటే మన యొక్క సమస్తము, మనకున్న మన యొక్క మనలో ఉన్న సమస్తము, మనలో మన ఏమనుకోవచ్చు, మన యొక్క ఈగో అనుకోవచ్చు, లేదంటే మన యొక్క వ్యక్తిత్వం అనుకోవచ్చు, లేదంటే మన హోదా అనుకోవచ్చు, మన పరుపతి అనుకోవచ్చు, ఏదైనా కానీ ఆయన ముందు ఏం చేయాల్సిందే? సాగిలపడి ఆయన ముందు ఉంచాల్సిందే. ఎందుకనంటే మన ప్రభు మనల్ని సృష్టించిన వాడు. కాబట్టి మనము ఆయన దగ్గర, ఆయన సన్నిధిలో వస్తున్నాము అని అంటే మన యొక్క ఆలోచనలు కానీ, మన యొక్క నడవడిక కానీ, మన యొక్క విధానాలు కానీ సమస్తం ఆయనకి ఏమి విధంగా ఉండాలి? ఆయనల్ని మహిమపరిచే విధంగా ఉండాలి. అప్పుడే మన ప్రభు ఏమవుతాడు? ఆయన కీర్తించబడతాడు, ఆయన స్తుతించబడతాడు. అదే రీతిగా మనము చూసినట్లయితే అబ్రహాము ఎక్కడ ఉన్నాడో అక్కడ ఆయన వెళ్ళి ఆయన్ని ఆరాధించలేదు. ఆయన దేవుడు చెప్పినప్పుడు ఆయన ఒక ప్రదేశము ఇచ్చాడు. ఆ ప్రదేశానికి వచ్చి నువ్వేం చేయమన్నాడు? బలిపీఠం కట్టమన్నాడు. తర్వాత తనకు బలి అర్పణ చేయమన్నాడు. సో అబ్రహాము అక్కడికి వెళ్ళేటప్పుడు ఏం చేశాడు? ఒట్టి చేతులతో వెళ్ళిపోయాడా? ఆయన ఒక ప్రిపరేషన్తో వెళ్ళాడు. ఏ విధంగా? కర్రలు తీసుకున్నాడు, బిడ్డతో కలిసి గాడిద మీద అన్ని పెట్టుకున్నాడు, కావలసిన పదార్థాలన్నీ తీసుకొని వెళ్ళాడు. సో ఇక్కడ మనం చూసినట్లయితే అది ఒక వేరే డిఫరెంట్ టాపిక్, అది ఏమేమి తీసుకొని వెళ్ళాడు అనేది. బట్ ఇక్కడ ఏం చూడాలి అనేది నా ఉద్దేశం ఏంటంటే ఒక సిద్ధపాటు. సో ఎప్పుడైతే దేవుణ్ణి ఆరాధించ సందర్భంలో మనం ఒక స్థలానికి వెళ్తున్నామో మనల్ని మనం ఏం చేసుకోవాలి? సిద్ధపరచుకోవాలి. మనం ఎలా సిద్ధపరచుకోవాలి, ఎట్లా సిద్ధపరచుకోవాలి, ఎందుకు సిద్ధపరచుకోవాలి అని అంటే, మనము మనల్ని ఎందుకు సిద్ధపరచుకోవాలి అంటే దేవుడు మనల్ని ఏం చేశాడు?
పాపపు నుంచి బయటికి లాగాడు. మనల్ని ఏం చేశాడు? ఆ పరలోక వారసులుగా చేయటానికి ఆయన చేసిన గొప్ప బలియాగాన్ని మనం ఏం చేసుకోవాలి? తలపోసుకుంటూ ఆయన వైపు మనము నడవాలి. అదే విధంగా ఆయన ప్రతి ఒక్క దానికి అధిపతి కాబట్టి ఆయన్ని మనం ఎంతగానో స్తుతించడానికి మనం బద్దులై ఉంటున్నాం. కాబట్టి అదే రీతిగా మనము అబ్రహాంనే కాదు, మోషేని చూసినా కూడా అంతే. మోషేకి ఎక్కడో పొదలలో ఏం కనిపించింది? నిప్పు కనిపించింది. ఆ నిప్పు దగ్గరికి వెళ్ళటానికి నా ఊరికి నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఆయన దాని దగ్గరికి వెళ్ళటానికి ఎన్ని రోజులు పడుతుంది? ప్రణాళిక వేసుకున్నాడు. దాని దగ్గరికి వెళ్ళటానికి ఆయన ఒక ఏర్పాటు, సిద్ధపాటు చేసుకొని బయలుదేరాడు. సో మనము మందిరానికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధిస్తుంటున్నాము అని అంటే మనం సిద్ధపడి ఉంటున్నామా? మనం నిజంగా దేవుని యొక్క భయం కలిగి ఆరాధన సన్నిధిలో మనం ఉంటున్నామా? మన యొక్క సమస్తాన్ని మనము దేవునికి అర్పించి మనం ఆయన్ని ఆరాధిస్తుంటున్నాము అనేది మనం ఒకసారి పరిశీలించుకోవాల్సిన వారిగా ఉంటున్నాము. అదే రీతిగా మనం కీర్తనలు 96వ కీర్తన 9వ వచనం, 96వ కీర్తన.
పరిశుద్ధాలంకారం ధరించుకుని యెహోవాకు నమస్కారం చేయుడు. సర్వజనులారా, ఆయన సన్నిధిని వణకుడి.
ఇక్కడ ఏమంటున్నాడు? పరిశుద్ధ అలంకారములు ధరించుకుని యెహోవాను నమస్కారం చేయుడి. సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణుకుడి అంటున్నాడు. ఏమంటున్నాడు? ఆయన సన్నిధిలో మనం ఏం చేయాలి అంట? వనకాలి అంట. అసలు మన ప్రభు దేవుడు ఎంత శక్తిమంతుడో మనం గమనించినట్లయితే ఈ ప్రపంచంలో ఎటువంటి దేవుళ్ళు అనబడుతున్న వారికి ఎటువంటి ఆయనతో పోలికే లేదు. అటువంటి దేవుని సన్నిధికి మనం వస్తున్నాము అని అంటే ఏం చేయాలి? నిజంగా లిటరల్ గా మనం ఏం చేయాలి? వనకాలి. ఆయన దగ్గరికి వస్తున్నామంటే ఎంతో వినయముతో, ఎంత భయముతో రావాలి అని అంటే అంత నిష్ఠ దాంతో రావాలి. ఎందుకంటే మన ప్రభు అంతగా గొప్పవాడు, అంత స్తుతికి యోగ్యుడు, అంత పవర్ఫుల్ గాడ్. సో ఆయన సన్నిధికి వస్తున్నామంటే నిజంగా మనం ఎంత సిద్ధపాటు కలిగి ఉన్నాము అనేది మనము ఒకసారి మనల్ని మనము పరిశీలించుకోవాల్సిన వారిగా ఉంటున్నాం. అదే రీతిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19, 20.
ఒకనినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు, మీ హృదయములలో ప్రభువుని గూర్చి పాడుచు కీర్తించుచు, ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
సంగీతంతోను కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇక్కడ మనము ఏం చేయాలి? మనకి రావాలి ప్రభు దగ్గరికి. తర్వాత ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటే మనము నిత్యము మనం ఏం చేస్తుంటాము? ప్రార్థన చేస్తుంటాం. మన వ్యక్తిగత జీవితంలో మనం ఏమని ప్రార్థన చేస్తూ ఉంటాము? ప్రభువా, నాకు ఇది ఇచ్చావు, నాకు అది ఇచ్చావు, దాన్ని బట్టి నా సమస్యలు ఇట్లా ఉన్నాయి, లేదా నా కుటుంబంలో ఇది ఉంది, ఇది ప్రార్థనలు ఉంటున్నాయి. కానీ ఇక్కడ మనం ఏం చేయాల్సిన ఆరాధన సమయంలో మనం ఏం చేయాల్సిన వారిగా ఉంటున్నాము? ఆయన్ని స్తుతించదగిన వారిగా ఉంటున్నాం. ఆయన్ని ఒక మనం ఏం చేయాలి? దీపము స్తంభము మీరు ఎలా ఉంచుతారు? ప్రభు అయిన దేవుని కూడా మనం ఏం చేయాలి? ఉన్నతమైన స్థితిలో ఉంచి ఆయన్ని కొనియాడాలి, ఆయన్ని స్తుతించాలి. ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు మనము విధేయత కలిగి ఉండాలి అనేది దేవుడు మనకి విధంగా చెప్తున్నాడు. ఎందుకు అనంటే అసలుకి గాడ్స్ ఒక ప్రెజెన్స్ మనం చూసినట్లయితే దేవుని యొక్క సన్నిధి ఉంది ఈ సమయం ఈ స్థలంలో అన్నప్పుడు ఆ యొక్క ప్రెజెన్స్ మనం ఫీల్ అవ్వాలి. దేవుని యొక్క సన్నిధిలో మనం ఆరాధిస్తుంటున్నాము, ఆయన యొక్క సన్నిధిలో మనం ఉంటున్నాము అని అంటే మనము ఆ దేవుని పట్ల మనం ఎంతగా విధేయత కలిగి ఉంటున్నాం అనేది మనల్ని మనం ఒకసారి పరిశీలించుకోవాలన్నమాట. అదే రీతిగా కీర్తనలు 100, 100వ కీర్తన 4వ వచనం.
అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణలో ప్రవేశించుడి.
వాళ్ళు నిత్యము భక్తుల్ని చూసినప్పుడు ఏమంటున్నారంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, దాని తర్వాత కీర్తనలు పాడాలి. ఆయన గుమ్మంలో ప్రవేశించినప్పుడు మనం ఏం చేయాలి? ఆయన్ని స్తుతించాలి. సో ఆయన్ని మనం ఆరాధిస్తున్నప్పుడు ఏ విధంగా ఆరాధిస్తుంటున్నాము, ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటున్నాము అనేది మనల్ని మనం పరిశీలించుకున్నట్లయితే నిజంగా మన హృదయ అంతరంగాల నుంచి మనం దేవుణ్ణి స్తుతిస్తున్నామా? హృదయంలో మనము మన యొక్క సంపూర్ణ మన శరీరము, ఆత్మతో సత్యంతో ఆరాధించే మన శరీరము సత్యంతో మనము ఆయన్ని ఆరాధిస్తుంటున్నామా అనేది మనం ఏం చేయాలి? మనం ఒకసారి మనల్ని పరిశీలించుకోవాలి. ఎందుకు అనంటే ప్రభు సన్నిధిలో ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? నిజంగా వణకాలి. మన యొక్క సమస్తము మనకున్నదంతా ఆయన యొక్క ముందు కాళ్ళ ముందు మన యొక్క కిరీటాన్ని, మన యొక్క మొత్తాన్ని ఆయనకి సమర్పించి ఆయన్ని కొనియాడాలి. అటువంటి జీవితం కలిగి జీవించడానికి, ఆయన్ని ఆరాధించడానికి దేవుడు మనకి ఈ సమయంలో మనసుని ప్రేరేపించుగాక.